Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
పాత కొత్త కలయికే పార్టీకి బలం, విజయం. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన ఎం సంజీవ్ ముదిరాజ్ ప్రమాణ స్వీకార మహోత్సవం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో శుక్రవారం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి నూతన అధ్యక్షుడిని అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాత నాయకుల అనుభవం, కొత్త నాయకుల ఉత్సాహం కలిసినప్పుడే ఏ పార్టీ అయినా వృద్ధి సాధిస్తుందని, మహబూబ్ నగర్ జిల్లాలో కాంగ్రెస్ విస్తరణకు ఇదే సరైన సమయమని, అందరూ కలిసికట్టుగా పనిచేసి క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని సూచించారు. జిల్లాలో ఉన్న ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలో పార్టీ మరింత బలోపేతం అవుతుందనే విశ్వాసాన్ని ఎమ్మెల్యే వ్యక్తం చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ విజయపథంలో అడుగులు వేయాలంటే సమిష్టి కృషి అవసరమని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తెచ్చేందుకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి నాయకత్వం వచ్చాకే పార్టీ బలపడ్డ తీరును ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. అలాగే మాజీ డీసీసీ అధ్యక్షులు జి మధుసూదన్ రెడ్డి గత మూడు సంవత్సరాలు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉండగా పార్టీని నిలబెట్టడంలో పోషించిన పాత్ర చాలా కీలకమని చెప్పారు. ఈ సందర్భంగా మాజీ డీసీసీ అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు, ఏఐసీసీ ప్రత్యేక ఆహ్వానితులు డాక్టర్ చల్ల వంశీచంద్ రెడ్డి, మాజీ డీసీసీ అధ్యక్షులు మరియు minority finance corporation chairman Obaidullah Kotwal, Devarakadra M L A G Madhusudan Reddy, Jadcherla M L A Janampalli Anirudh Reddy, MUDA chairman Laxman Yadav, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairperson Bekkari Anitha Madhusudan Reddy, Mudiraj corporation chairman Borra Gnaneshwar Mudiraj, జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం పర్సన్ ఇన్ఛార్జి గోనెల శ్రీనివాసులు, టీపీసీసీ ప్రతినిధి జహీర్ అఖ్తర్, సీనియర్ నాయకులు వినోద్ కుమార్, ఎన్పి వెంకటేష్, మారేపల్లి సురేందర్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మేము ఐదు మంది డిసిసి ప్రెసిడెంట్లు ఒకటే అనుకున్నాం. మన పాలమూరు జిల్లా ఒక యూనిట్గా, ఒక కంబైన్డ్ జిల్లాగా అందరం కలిసి పనిచేసుకోవాలని చెప్పి డిసైడ్ అయినాం. మన.
ఈరోజు ప్రత్యేకమైన సందర్భం ఉంది, దాని గురించి మాట్లాడతాం. ఎందుకంటే చాలా ప్రాంతాల నుంచి కార్యకర్తలు వచ్చిండ్రు, సీనియర్ కార్యకర్తలు ఉన్నారు, అలాగే కొత్తగా పార్టీలోకి వచ్చి పార్టీ గెలుపున కారకు కారకులైన నాయకులు కూడా ఉన్నారు.
ఒక నది ప్రవాహం మొదలైతే పాత నీరుతో పాటు కొత్త నీరు వస్తేనే ఆ నది సజీవంగా ఉంటుంది. పాత నీరు అట్లనే ఉంటే రాను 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 ఏమవుతుందంటే జవసత్వాలు పోతాయి. కాబట్టి అది ప్రకృతి ధర్మం. పాత కొత్త మేలి కలయికతోటే నదులు పొంగి పొర్లాడతాయి, పార్టీలు నిలబడతాయి. ఇది అందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఏ పార్టీ అయినా ఏ సంస్థ అయినా కొత్తకు అవకాశం ఇస్తూ పాతకు గౌరవాన్ని నిలుపుకుంటూ కలిసిమెలిసి ముందుకు నడిపించిన నాడే మనకు విజయం లభిస్తుంది. దానికి ప్రత్యేకమైన ఉదాహరణ నేను ఈరోజు చెప్పదలుచుకున్నా. మన రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ముప్పై ఏళ్ళ నుంచి పార్టీలో లేరు, నలభై ఏళ్ళ నుంచి పార్టీలో లేరు. కానీ పార్టీకి వారు పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత కొత్త జవసత్వాలు వచ్చిన మాట ఈరోజు దేశమంతా కూడా చర్చిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు గెలిచిన ఎమ్మెల్యేలలో కూడా చాలామంది కొత్త వారిని పార్టీ ఎన్నుకున్నది, వాళ్ళకు సీట్ ఇచ్చింది, వాళ్ళు గెలిచిండ్రు. పార్టీ పాత కొత్త సమాన గౌరవం ఇస్తూ ఉంది. నామినేటెడ్ పదవులలో పాత వారికి అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నది. డీసీసీ ప్రెసిడెంట్గా నియామకమైన అందరూ కూడా సీనియర్స్గా పార్టీకి పది పదిహేను ఇరవై సంవత్సరాల్లో పనిచేసిన వాళ్ళను ఎంపిక చేసి వాళ్ళను కూడా గౌరవించి కార్యోన్ముఖులను చేసింది. మన ఏఐసిసి పెద్దలు అన్ని రకాలుగా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎవ్వరు చెప్పినా కూడా వాళ్ళు వినలేదు, వింటలేరు కూడా. మా వంశీచంద్ రెడ్డి గారు ఉన్నారు పైన, వారికి అన్ని విషయాలు తెలుసు. ప్రజల నుంచి కార్యకర్తల నుంచి వచ్చిన అభిప్రాయాన్ని తీసుకొని సామాజిక కోణంలో అన్నీ కూడా ఆలోచించి ఎక్కడ ఎమ్మెల్యేలు బీసీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఓసీ అధ్యక్షుణ్ణి, ఓసీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర బీసీ లేదా ఎస్సీ లేదా ఎస్టీ అధ్యక్షుల్ని ఇట్లా బ్యాలెన్స్ చేసి ఒక మంచి సందేశాన్ని, ఒక మంచి మెసేజ్ని సామాజిక న్యాయం అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అనేది ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా నుంచి కూడా మొదలు పెట్టడం అనేది మనందరం కూడా అర్థం చేసుకోవాలి. దీనికి మన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే ఏఐసిసిలో ఉన్న మన నాయకులు వంశీచంద్ గారు, మిగతా అందరు నాయకులు అందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. బ్యాలెన్స్ కోల్పోకుండా సమతూకం సాధించడానికి చాలా శ్రమపడ్డారు. ఎన్నో ఒత్తిళ్లను తట్టుకొని ఈరోజు మంచి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ప్రతి జిల్లాలో కూడా ఈరోజు సంతోషం వెల్లివిరుస్తూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఈరోజు సంజీవ్ ముదిరాజ్ గారి ప్రమాణ స్వీకారానికి స్వచ్ఛందంగా తరలి వచ్చిండ్రు అంటే అందరూ కూడా దీన్ని ఆమోదించిండ్రు, సంతోషంగా ఉన్నారు, పార్టీ అందరికీ న్యాయం చేస్తుందన్న నమ్మకంతో ఉన్నారు. అయితే ఈరోజు వేదిక నుంచి మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నా.
జిఎంఆర్ గారు అధ్యక్షుడు అయినప్పుడు చాలా కష్టమైన పరిస్థితి. అప్పుడు పనిచేస్తున్న నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరైతే యాక్టివ్గా పనిచేసిండ్రో, ఎవరైతే ముందుకొచ్చి ఆ రోజు ప్రతిపక్షంలో పనిచేసిండ్రో, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడ్డారో వాళ్ళు ఒక పోరాటం చేసిండ్రు కాబట్టి ఈరోజు మనం అధికారంలో ఉన్నాం. ఆ రోజు చాలామంది సైలెంట్గా ఉన్నారు, వాళ్ళు మన పార్టీ వాళ్ళే. కానీ ఎవరైతే పోరాటం చేసి ముందుకొచ్చి యాక్టివ్గా పనిచేసిండ్రో వాళ్ళని కూడా మనం గుర్తించుకోవాలి, వాళ్ళకు కూడా సముచితమైన స్థానం ఇవ్వాలి. ఈ బాధ్యత ఏముంది ఈరోజు అంటే, ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి కొట్లాడినాం, ఆ ప్రతిపక్షంలో ఉండి అనేక ఉద్యమాలు చేసినాం, చేసిండ్రు. ఇప్పుడు మనం బాధ్యతతో ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి. ప్రజలు మనల్ని వెయ్యి కళ్ళతో చూస్తూ ఉన్నారు, మీడియా మనల్ని వెయ్యి కళ్ళతో చూస్తూ ఉంది. గతంలో ఉన్న పరిపాలకులు, నాయకులు, పార్టీల కార్యకర్తలను మనల్ని అనుక్షణం బేరీజు వేసుకుంటా ఉన్నారు. మనం ఎంత నిజాయితీగా ప్రజల కోసం ఉన్నామా లేకుంటే ఇంకో రకంగా ఉన్నామా అనేది ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం కలలు కంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గత చరిత్ర చూస్తే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనం ఒకసారి రిపీట్ చేసుకున్నాం. చాలా రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రిపీట్ కాలే. కానీ ఇక్కడ మన అవసరం ఉంది తెలంగాణకు, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి రావాలి, మన పార్టీ మళ్ళీ గెలవాలి. మళ్ళీ గెలవాలంటే ఇప్పుడున్న అధ్యక్షుల వారి మీద గురుతరమైన బాధ్యత ఉంది. ఇంకా మనం కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి కార్యకర్త గ్రామ గ్రామానికి తీసుకుపోవాలి. ఎవరిని అడిగినా చెప్తారు కాంగ్రెస్ పార్టీ సంక్షేమ సంక్షేమ పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, కానీ అది ఇంటింటికి చేరడంలో ఎక్కడో గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ను పూడ్చే ప్రయత్నం ఇప్పుడున్న అధ్యక్షులు, వారు ఏర్పాటు చేసుకునే కమిటీ, వీళ్ళు నిరంతరం శ్రమించాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా పెద్దలు మాట్లాడేది ఉంది కాబట్టి ఈ రెండు మూడు విషయాలు చెప్పినా ముగిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
ఇక్కడ కూడా కావాలంటే మా మూడు కాన్స్టిట్యున్సీ మధ్యలో, అంటే అటు జడ్చర్ల, అటు దేవరకద్ర, అటు మహబూబ్ నగర్, మూడు కాన్స్టిట్యున్సీ మధ్యలో ఎడ్యుకేషన్ హబ్గా మహబూబ్ నగర్ ఉండాలని చెప్పి ఎనమన్న మా అందరి కోరికతోని మేము ముందుకు వెళ్తుంటే మా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈ రోజు ఇన్ని నిధులు కానీ ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. సంజీవన్న గారు.
ఇలా రాష్ట్రంలో విద్యా వైద్యాన్ని మనం సరి చేసుకోగలిగితే అన్నింటినీ కూడా సరి చేసుకున్నట్లు. ఎప్పుడు కూడా విద్యకు వారు పెద్ద పెద్ద పీట వేస్తారు. ప్రతి ఒక్కసారి కూడా విద్యావంతులను ప్రోత్సహించి ఎన్నో కార్యక్రమాలు, విద్యావంతుల కోసం ఎన్నో కార్యక్రమాలు ఇలా తీసుకురావడం, వారు సొంత నిధులతోటి ఇలా పుస్తకాలు పంపిణీ చేయడం కానివ్వండి, ఇలా త్రిబుల్ IT తీసుకురావడానికి కారణం కూడా గర్వంగా చెప్పుకున్న మా ముగ్గురు ఎమ్మెల్యేలే. దానికి కారణము ఒక మహబూబ్ నగర్ అంతా కూడా ఒక సరస్వతి జిల్లా, సరస్వతి సరస్వతి జిల్లాగా మారే ముందు ముందు మారబోతుంది. ఇవాళ ప్రతి ఒక్కరు ఇవాళ ఇల్లిటరసీ రేట్ మహబూబ్ నగర్ లో ఎక్కువ ఉందని చెప్తున్నారు. రాబోయే పది సంవత్సరాల్లో మీరు చూస్తారు, ఎక్కువ అన్నకంటే తెలంగాణ ప్రాంతంలో అన్నకంటే ఎక్కువ లిటరసీ రేట్ ఎక్కడైనా ఉందంటే ఇవాళ మనకు మనకు మహబూబ్ నగర్ లో ఉందని కూడా ఇవాళ మనం చెప్పుకునే పరిస్థితి రేపు రాబోతుంది. అంతేకాకుండా ఇవాళ నాకు ఎప్పుడు కూడా అండగా ఉంటూ రాజకీయాల్లో ఎప్పుడు ముందు ఎప్పుడు కూడా నీకు ఈ అవకాశం కలుగుతుంది, లేకపోతే రాజకీయాల్లో ఏ విధంగా ఉండాలి, ఎవరి గురించి ఏం మాట్లాడాలి అని మన నాకు ముందుండి మా రాజ్యసభ సభ్యులైన హనుమంతరావు అన్న గారు కూడా నాకు ఎన్నోసార్లు అండగా ఉండి ఏ కార్యక్రమం చెప్పినా కూడా ఆయన ఢిల్లీలో ఉన్నా కూడా ఎక్కడున్నా కూడా నేను పిలిచిన వెంటనే ఎన్ని కార్యక్రమాలు ఉన్నా అవన్నీ కూడా మానుకొని రావడం జరుగుతుంది. ఇవాళ మా మిత్రులు అనిరుద్ధ్ గారు కూడా ప్రతి విషయంలో కూడా మాకు సహకరిస్తారు. అన్ని విధాలా కూడా వారికి కూడా నేను ప్రతి విషయంలో కూడా ఏది చేసినా మీ అందరి సలహా సూచనలతోటి అందరం కలిసి పనిచేసి పార్టీకి ప్రజలకు పైకొచ్చే పనిలో నేను ముందుంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా.